సారి చిన్నగుండి చదువుకొని మా స్కూల్ నుంచి వస్తే సంవత్సరానికి ఒకసారి ఈ గుట్టకు వస్తుంటే పంచలింగ దేవుడు అంటున్నారు. ఆ పంచలింగ దేవుని కాడికి చిన్న పిల్లలు అందరు మొత్తం వస్తే పండ్లు పొలాలు మొర్రికాయలు తిని అట్లా బతికేటోళ్ళము. తీసుకుపోయి మొత్తం భూనాశనం చేసి ఆడికిడికి మొత్తం సత్యనాశనం చేస్తున్నారు. అదొకటి. మళ్ళా ఈ మైనింగ్ పెట్టి దాన్ని ఏమంటారు, కంప్లీషన్ పెడితే ఒక భూకంపం లేక అరే ఉందుమా సత్తుమా భూమి కదిలినట్టు. దయచేసి మీది మీరు జోన్ చేసుకోండి. ఇది ఒకటి. మేము ఒక్కటి హైదరాబాద్ నుంచి వచ్చి అనంతగిరి పోతున్నారు. ఎందుకోసము? మంచి గాలి తీసుకొని బతుకుదామని చెప్పి. మేము కారు రోడ్డు దీన్ని అందాల మీద బతుకుదామంటే మాకు ఆ బతుకుదేరు కూడా లేదు సార్ ఇది. కాబట్టి మైనింగ్ ద్వారా మాకు ఏం లేదు. ఒక మేకలు ఏ ఉన్నాయో ఏదో చేసుకొని బతుకుతారు కూడా ఇప్పుడు లేని పరిస్థితి ఘోరం ఉన్నది. దయచేసి ఆర్డీఓ గారికి 10,000 నమస్కారం. ఈ అతి అతి త్వరలో బంద్ చేయాలని నేను చిన్న ఉపన్యాసం కోరుకుంటూ వినియోగించుకుంటున్నాను.